Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
టాలీవుడ్ స్క్రీన్ మీద రీ రిలీజ్ ట్రెండ్ గట్టిగా కనిపిస్తోంది. ముఖ్యంగా పాన్ ఇండియా హీరోలు ఈ ట్రెండ్ ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తున్నారు. భారీ చిత్రాల మేకింగ్ కోసం ఏళ్ల తరబడి వర్క్ చేయాల్సి రావడంతో ఆ గ్యాప్ లో ఫ్యాన్స్ ని ఎంగేజ్ చేసేందుకు రీ రిలీజ్లు పర్ఫెక్ట్ అని ఫీల్ అవుతున్నారు. త్వరలో రీ రిలీజ్ కి రెడీ అవుతున్న సినిమాలేంటో ఈ స్టోరీలో చూద్దాం.
మహేష్ మూవీ రిలీజ్ అయ్యి ఆల్రెడీ ఏడాది దాటిపోయింది. మరో రెండేళ్ల వరకు సినిమా వచ్చే పరిస్థితి లేదు. అందుకే ఈ గ్యాప్ ను రీ రిలీజ్లతో కవర్ చేస్తున్నారు సూపర్ స్టార్. ఈ నెల పద్దెనిమిదిన మరోసారి ఆడియన్స్ ను అలరించేందుకు రెడీ అవుతోంది ఒక్కడు. ఏప్రిల్ ఇరవై ఆరున మహేష్ మరో మూవీ భరత్ అనే నేను కూడా థియేటర్లలో సందడి చేయనుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా రీ రిలీజ్ ట్రెండ్లోకి ఎంట్రీ ఇచ్చారు. దేవర తర్వాత నెక్స్ట్ రిలీజ్ కు లాంగ్ గ్యాప్ రావడంతో ఈ గ్యాప్లో యమదొంగ సినిమాను థియేటర్లలోకి దించుతున్నారు. మే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఈ సినిమా ఎయిట్ కే వర్షన్ థియేటర్లలో ప్రదర్శించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాదు, గ్లోబల్ రేంజ్లో ఈ రీ రిలీజ్ ను ప్లాన్ చేస్తున్నారు. క్రేజీ కమర్షియల్ ప్రాజెక్ట్స్ మాత్రమే కాదు, అప్పట్లో మంచి అప్లోజ్ వచ్చి కమర్షియల్ గా వర్కౌట్ కాని సినిమాలను కూడా రీ రిలీజ్ చేస్తున్నారు. రవితేజ హీరోగా తెరకెక్కిన నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ ఈ శుక్రవారం థియేటర్లలోకి రానుంది.